ఒక కప్పు జటా స్పెషల్ టీ తాగితే నాలుగు గ్లాసుల బత్తాయి జ్యూస్కు సమానంగా ఉంటుంది. ఇది తేయాకు మొక్క మొదటి పైభాగంలో ఉన్న లేత చిగురు ఆకులతో మాత్రమే తయారవుతుంది. అయితే టీలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి లీఫ్ టీ, రెండవది డస్ట్ టీ. లీఫ్ టీ అనేది లేత చిగురు ఆకులను ఎండబెట్టి పొడి చేసి తయారు చేస్తారు. మన జటా స్పెషల్ టీ కూడా ఈ లేత చిగురాకులతో ఎండబెట్టి పొడి చేసిందే. ఇంకా తేయాకులో మూడు రకాల ఆకులు ఉన్నాయి. మొదటిది చిగురాకు, రెండవది మిడిలాకు, మూడవది ముదురాకు. ఈ చిగురాకు నుంచి టీ పొడి తయారు చేస్తారు. మన జటా స్పెషల్ టీ కూడా లేత చిగురాకుల నుంచి తయారు చేసిందే. ఇక మిడిలాకు, ముదురాకులతో టీ పొడి కూడా తయారు చేస్తారు. అయితే దీని తయారీలో టానిన్ అనే ఆల్కహాల్ కంటెంట్ను కలుపుతారు. ఈ ఆల్కహాల్ కంటెంట్ మనం రోజు ఎక్కువ సార్లు టీ తాగడానికి ప్రేరేపిస్తూ ఉంటుంది. దీనివల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం, జీర్ణ సమస్యలు, ఆకలి వేయకపోవడం, అల్సర్ వంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చాలా వరకు ఈ డస్ట్ టీని అవాయిడ్ చేయడమే మంచిది. అయితే లేత చిగురాకులతో తయారు చేసిన వెస్టేజ్.